నిన్న సాయంత్రం తమిళనాడు స్టేట్లోని కరూర్ అనే ప్రాంతంలో తొక్కిసలాట అయింది. ఈ తొక్కిసలాటలో దాదాపు ముప్పై తొమ్మిది మంది దాకా చనిపోయారు. ఇందులో ఆ తొమ్మిది మంది చిన్నపిల్లలు ఉండగా పదిహేడు మంది ఆడవారు ఉన్నారు. ఇంకా వంద మందికి పైగా గాయాల పాలయ్యారు. అసలు ఏం జరిగింది నిన్న డీప్ డౌన్ గా తెలుసుకుందాం. This is Vamshikrishna, welcome to my channel. Next వచ్చే వన్ ఇయర్ లో తమిళనాడు స్టేట్ లో ఎలక్షన్స్ ఉన్నాయి. హీరో విజయ్ టీవీకే అనే పార్టీని స్థాపించి జోరుగా జనాల్లోకి వెళ్తున్నారు. ఆయన ఇరవై ఏడు తారీఖు అంటే నిన్న నమ్మక్కల్, కరూర్ అనే రెండు ప్లేస్ లో మీట్ the people అనే కార్నర్ ప్రోగ్రామ్ ను స్టార్ట్ చేశారు. సాధారణంగా ఒక టీం కప్పు గెలిస్తేనో లేక ఒక హీరో సినిమా రిలీజ్ అయితేనో జనాలు చనిపోవడం అనేది సాధారణం అయిపోయింది. వాస్తవంగా నిన్న సాయంత్రం ఏం జరిగిందంటే, కరూర్ అనే ప్లేస్ తమిళనాడు స్టేట్ మధ్యలో ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండున్నర కల్లా కరూర్ ప్లేస్ కి విజయ్ రావాల్సి ఉంది. ఆ మీటింగ్ కు దాదాపు ఉదయం తొమ్మిది గంటల నుంచి జనాలు ఆ ప్లేస్ కు చేరుకోవడం మొదలు పెట్టారు. మెల్లమెల్లగా ప్రజలు ఆ ప్లేస్ లో గుమికూడడం మొదలైంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ కరూర్ అనే ప్లేస్ ను గుమిగూడాలి జనాలు. సాయంత్రం రెండు గంటల వరకు కేవలం నాలుగు వేల మంది జనాలు మాత్రమే వచ్చారు. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు సినీ యాక్టర్ విజయ్ వస్తాడని తెలుసుకొని కరూర్ దాని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఈరోడ్ జంక్షన్ నుంచి కోయంబత్తూర్ జంక్షన్ నుంచి ఆ ప్రాంతానికి రావడం మొదలైంది. ముందుగా నమ్మక్కల్ అనే ప్లేస్ లో ర్యాలీ ఉండే, అది కూడా డిలే అయ్యి సాయంత్రం నాలుగు నాలుగున్నర టైం అయింది. చెప్పిన టైం కనుక మీటింగ్ వచ్చి ఉంటే అంత జనాలు ఉండేవారు కాదు, అంతమంది చనిపోయి ఉండేవారు కాదు. సాయంత్రం అయింది, దాదాపు ఐదు నుంచి ఆరు గంటలు ఆ మీటింగ్ డిలే అయింది. ఆ మీటింగ్ వచ్చిన చాలా మంది చిన్న పిల్లలు, ఆడవాళ్ళు మధ్యాహ్నం అన్నం తినకుండా వెయిట్ చేస్తూ ఉన్నారు సినీ యాక్టర్ విజయ్ గురించి. ఆ మీటింగ్ కు ఎంతమంది వచ్చారనేది చిన్న ఎగ్జాంపుల్ ఒకటి మీకు చెప్తాను. ఆ మీటింగ్ స్పాట్ కు వెళ్ళడానికి ఒక ఓవర్ బ్రిడ్జ్ దాటాల్సి ఉంది. దాని దూరం కేవలం ఒక కిలోమీటర్ కన్నా తక్కువ. దాదాపు విజయ్ ఆరు గంటల వరకు ఆ ఓవర్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చిన ఆ స్పాట్ దాకా వెళ్ళడానికి ఏడు గంటల సమయం పట్టింది. అంటే ఒక గంట సమయం పట్టింది ఒక కిలోమీటర్ వెళ్ళడానికి. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ స్పాట్ లో ఎంతమంది ఉన్నారనేది. పన్నెండున్నరకు జరగాల్సిన మీటింగ్ సాయంత్రం ఏడున్నరకు మొదలైంది. విజయ్ రాకముందే ఆ ప్లేస్ లో విసికేస్తే రాలనంత జనం ఉన్నారు. విజయ్ బస్సు రావడము, దాని చుట్టూ బ్యారికేడ్లు ఉండడం వల్ల ఒకరి మీద ఒకరు పడి లైవ్ ఇచ్చే ఓబీ వ్యాన్ దాని పక్కనున్న షెడ్ మీద పడ్డారు అందరూ. ఒకరి మీద ఒకరు పడడం వల్ల ఊపిరాడక చనిపోయారు. ఎరుడు నుంచి వచ్చిన కార్తిక్ చెప్పిన దాని ప్రకారం సడన్ గా ఒకరినొకరు తోసుకుంటున్నారు. అనిష్క అనే పాప మిస్ అయిందని విజయ్ మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. నేను నా ఫ్రెండ్ అక్కడి నుంచి సేఫ్ ప్లేస్ కు వచ్చేసాము. ఆ ప్లేస్ అంతమంది ఉండడానికి గంటల తరబడి వెయిట్ చేసేంత ప్లేస్ అయితే కాదు. ముందుగా జనాలు రాకముందే ఆ ప్లేస్ చాలా చిన్నగా ఉంటుంది. మరియు జనాలు వచ్చిన తర్వాత ఇంకా కిక్కిరిసినట్టయింది. అక్కడ పోలీసులు కూడా లేరు. టోటల్ గా ఈ తొక్కిసలాటలో అంటే స్టాంపేడ్ లో దాదాపు ముప్పై తొమ్మిది దాకా చనిపోయారు. వెంటనే తమిళనాడు సీఎం అయిన ఎంకే స్టాలిన్ గారు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఈ తొక్కిసలాటలో చనిపోయిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు గాయపడ్డ వారికి ఒక లక్ష ఎక్స్గ్రేషియా నష్టపరిహారం ప్రకటించారు. విజయ్ మీటింగ్ లో ఇదేం కొత్తేం కాదు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదో సంఘటనలో మరణిస్తూనే ఉన్నారు జనాలు. మొదట్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినప్పుడు ఫ్లాగ్ హోస్టింగ్ కోసం ఏర్పాటు చేసిన పోల్ కింద పడి ఒక కారు మొత్తం డ్యామేజ్ అయింది. ఆ తర్వాత పార్టీ మీటింగ్ కోసం జెండా కడుతుంటే కాళేశ్వర్ అనే పంతొమ్మిదేళ్ల యువకుడు కరెంట్ షాక్ తో చనిపోయాడు. ఈ కరూర్ అనే ప్లేస్ తొక్కిసలాట ఒక్క ప్లేస్ లో జరగలేదు, దాదాపు రెండు మూడు ప్లేసుల్లో జరిగింది. కేవలం పదివేల మంది ఉండే చోట దాదాపు లక్ష మంది దాకా వచ్చారు. అనుకున్న దానికన్నా ఎక్కువ రావడం వల్ల పోలీసులు కూడా ఆ ప్లేస్ ను కంట్రోల్ చేయలేకపోయారు. స్పాట్ లో మూడు అంబులెన్స్ ఉన్న తొక్కిసలాటలో గాయపడ్డ వారిని చేరుకోవాలంటే చాలా టైం పట్టింది కనుక ప్రాణ నష్టం ఎక్కువగా జరిగింది. ఇదేమన్నా మన కొత్తన? June fourth twenty twenty five రోజున ఆర్సీబీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కప్పు గెలిచిందని ఆ ర్యాలీని చూడడానికి వెళ్లిన అభిమానుల్లో పదకొండు మంది చనిపోయారు. May third twenty twenty five ఈ ఘటనలో ఏడుగురు చనిపోయారు, దాదాపు ఎనభై మంది గాయాల పాలయ్యారు. నార్త్ గోవాలోని షిరుగావ్ అనే గ్రామంలో ఒక జాతరలో జరిగింది ఈ ఘటన. February fifteen twenty twenty five ఈ ఘటనలో పద్దెనిమిది మంది చనిపోయారు, డజన్లు పైగా గాయాల పాలయ్యారు. మహాకుంభమేళ టైంలో న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ లో జరిగింది ఈ సంఘటన. జాన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మౌని అమావాస్య రోజు మహాకుంభమేళ టైంలో సంగం ఘాటు వద్ద ఈ ఘటన జరిగింది. దాదాపు ఈ సంఘటనలో ముప్పై మంది చనిపోయారు, ఇంకా చాలా మంది గాయాల పాలయ్యారు. Jan eighth twenty twenty five Andhra Pradesh లోని తిరుపతి దగ్గర వైకుంఠ ఏకాదశి రోజు టికెట్ల కోసమని తొక్కిసలాట అయింది. ఇందులో ఆరుగురు చనిపోయారు. December fourth twenty twenty four ముప్పై ఐదు సంవత్సరాల మహిళ సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప టూ రిలీజ్ రోజు తొక్కిసలాటలో మరణించింది. జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంఘటనలో దాదాపు వంద మందికి పైగా మరణించారు. ఉత్తరప్రదేశ్ లోని భోలే బాబా అనే వ్యక్తి ఏర్పాటు చేసిన ఈ మీటింగ్ లో రెండు వేల పదమూడులో దాదాపు నూట పదిహేను మంది చనిపోయారు. ఈ ఘటన మధ్యప్రదేశ్ లో జరిగింది నవరాత్రుల టైంలో. రెండు వేల పదకొండులో దాదాపు నూట నాలుగు మంది అయ్యప్ప స్వాములు శబరిమలలో తొక్కిసలాటలు చనిపోయారు. ప్రతి సంవత్సరం ఇలాంటి సంఘటనలు పదుల సంఖ్యలో రిపీట్ అవుతూనే ఉన్నాయి. అక్కడున్న జనాలకైనా పదుల సంఖ్యలో వస్తున్న జనాలను చూసి చిన్నపిల్లలు, మహిళలు వెళ్లిపోయి ఉంటే ఇంత పెద్ద భారీ ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు. ఆర్సీబీ కప్పు గెలిచి దాదాపు పదకొండు మంది చనిపోయిన తర్వాత మన ఇండియాలో ఇదే పెద్ద స్టాంపీడ్ అంటే తొక్కిసలాట జరిగింది. దీనికి నాలుగైదు కారణాలు ఉన్నాయి. ఇందులో మొదటిది, పన్నెండు గంటలకు రావాల్సిన విజయ్ దాదాపు సాయంత్రం ఏడున్నర గంటలకు రావడమే. ఓవర్ క్రౌడింగ్ అవుతుందని తెలిసి అక్కడున్న మీటింగ్ క్యాన్సిల్ చేసి ఉంటే ఎటోలటు వెళ్లిపోయేవారు కదా. ఇరుకు రోడ్డు, రోడ్డుకు టూ సైడ్స్ రెండు షాపులు ఉండడం వల్ల జనాలకు తొక్కిసలాట అయినా వాళ్ళకు వేరే ప్లేస్ కి వెళ్ళడానికి టైం లేకుండా పోయింది. ఇంకా దాదాపు పన్నెండు గంటలకు వచ్చిన వ్యక్తులు వాటర్, తిండి లేకుండా సాయంత్రం ఏడున్నర ఎనిమిది దాకా స్టిల్ నిలబడే ఉన్నారు. పొలిటీషియన్స్, క్రికెటర్స్, హీరోస్, సాధారణ ప్రజలు వాళ్ళే వెయిట్ చేస్తారులే అని గ్రాంటెడ్ గా తీసుకుంటున్నారా? అయినా జనాల తప్పు కూడా ఉంది. అక్కడ ఓవర్ క్రౌడింగ్ అవుతుందన్న విషయం మన అందరికీ తెలుస్తుంది, అంటే చూసే వాళ్ళకు తెలుస్తుంది కదా. తమిళనాడు పోలీస్ దీనిపైన కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. మళ్ళీ రిపీట్ కాదు అనుకున్న ప్రతిసారి పదుల సంఖ్యలో జనాలు చనిపోతూనే ఉన్నారు. ఈ ఇష్యూలో విజయ్ ని అరెస్ట్ చేస్తారా అన్నది చూడాలి. ఇంట్రెస్టింగ్ వీడియోతోనే కొన్ని గంటల్లోనే మీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.